పాండనస్ మొక్క ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆకులు రుచి మరియు సువాసన కోసం ఉపయోగించబడతాయి. ఈ మొక్కలో యాంటీఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయని, జీర్ణక్రియకు సహాయపడతాయని మరియు చర్మ సంరక్షణకు కూడా ఉపయోగపడతాయని నమ్ముతారు. ఆరోగ్య ప్రయోజనాలు. 1. యాంటీఆక్సిడెంట్ గుణాలు. పాండనస్ ఆకులలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ దెబ్బతినకుండా రక్షించడంలో సహాయపడతాయి. 2. జీర్ణక్రియకు సహాయం. సాంప్రదాయ ఔషధాలలో ఇది జీర్ణక్రియకు సహాయపడటానికి మరియు కడుపు సంబంధిత సమస్యలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. 3. ఒత్తిడి తగ్గించడం. దాని సువాసన ఒత్తిడిని తగ్గించి, ప్రశాంతమైన అనుభూతిని కలిగిస్తుంది. ఇంకా 4. బలహీనతను తగ్గించడం. శరీరం యొక్క సాధారణ బలహీనతను తగ్గించడానికి సహాయపడుతుంది. ఉపయోగాలు. 1. వంటలో. ఆగ్నేయాసియా వంటకాలలో, ముఖ్యంగా బియ్యానికి రుచి మరియు సువాసనను జోడించడానికి దీని ఆకులను విస్తృతంగా ఉపయోగిస్తారు. 2. అలంకరణలో. దీని ఆకారపు ఆకులు మరియు సువాసనతో అలంకరణలో ఉపయోగిస్తారు. 3. చర్మ సంరక్షణలో. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి మరియు అందాన్ని మెరుగుపరచడానికి కూడా దీనిని ఉపయోగిస్తారు. ఇంకా 4. ఆయుర్వేదంలో. దీనిని కొన్ని ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారు, ముఖ్యంగా కఫ, పిత్త మరియు కఫ, పిత్త శమక లక్షణాలకు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బై, thank you.